ఫ్రెండ్స్, ఇవాళ రోజు రాత్రి Amazon ఫ్లిప్కార్ట్లో చాలా మొబైల్స్ ఆఫర్స్ మీద తెరలేపబోతున్నారు. కాకపోతే ఈ ఆఫర్స్నే అదునుగా చేసుకుని వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని అవుట్డేటెడ్ మొబైల్స్ని మీకు అంటగట్టడానికి ట్రై చేస్తారు. సో ఆ మొబైల్స్ కొనుక్కున్నారంటే మీ డబ్బులు వేస్ట్ అవుతాయి. కాకపోతే ఈ వీడియో మీరు మొత్తం చూసారనుకోండి, మీరు ఏ మొబైల్ కొనుక్కోవాలి, ఏ మొబైల్ కొనుక్కోవద్దు అనే దానికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, దాంతోపాటు సాధ్యమైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా ఇవాళ రోజు రాత్రి ఐఫోన్ ఫిఫ్టీన్ అనేది యాభై వేలకే సేల్ చేయబోతున్నారు. కాకపోతే ఈ మొబైల్ అనేది ఎక్కువ మందికి దొరకదు కదా. సో మరి ఈ మొబైల్ అనేది మీరు యాభై వేలకే కొనుక్కోవాలి అనుకుంటే నేను ఒక మూడు ఇంపార్టెంట్ ట్రిక్స్ చెప్తాను. కాకపోతే ఈ వీడియోలో చెప్తే పెద్దగా అయిపోద్ది కాబట్టి దాన్ని నేను మన ఇన్స్టాగ్రామ్ రీల్స్లో పోస్ట్ చేస్తాను, లేదా యూట్యూబ్ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను ఈవినింగ్. సో ఆ వీడియోని కూడా మిస్ చేయకండి. ఓకే, టాపిక్లోకి వచ్చేద్దాం. నేను చెప్పబోయే పాయింట్స్ అనేవి జాగ్రత్తగా వినండి, మీ డబ్బులను సేవ్ చేసుకోండి. ఫస్ట్, ఐఫోన్ ఫిఫ్టీన్ అనేది యాభై వేలకు వస్తుంది. చాలా మంచి విషయం. యాభై వేలకు వస్తే బ్లైండ్గా కొనుక్కోండి. అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఎప్పటి నుంచో మొబైల్ కొనుక్కోవాలని వెయిట్ చేస్తూ ఉంటారు చూసారా ఆఫర్స్లలో. సో వాళ్ళ దగ్గర బడ్జెట్ అనేది నలభై వేలు ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, ఐఫోన్ ఫిఫ్టీన్ అనేది యాభై వేలకే వస్తుంది కదా అని చెప్పేసి ఇంకొక పదివేలు యాడ్ చేసుకొని యాభై వేలకు కొందాంలే అని చెప్పేసి యాభై వేలు రెడీ చేసుకుంటారు. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటి, ఫ్లిప్కార్ట్ వాళ్ళు అవి కొన్ని క్వాంటిటీస్ మాత్రమే పెడతారు. ఎవరో అదృష్టవంతులకు మాత్రమే ఆ మొబైల్ అనేది దొరుకుద్ది. మీ అదృష్టం బాగాలేకపోతే అది యాభై వేలకు కాకుండా ఇంకొక పదిహేను ఇరవై నిమిషాలకు దాని ప్రైస్ అనేది యాభై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయిపోద్ది. సో ఇక్కడ మీరు ఏమనుకుంటారు, యాభై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే ఇంకొక రెండు వేల రూపాయలు మాత్రమే పెరిగింది కదా అని చెప్పేసి ఇంకొక రెండు వేలు యాడ్ చేసేసి కొందాంలే అనుకుంటారు. కాకపోతే అక్కడ పెరిగింది మూడు వేలు, లాస్ట్కు తొమ్మిది వందల తొంభై తొమ్మిదిని ఇగ్నోర్ చేస్తారు. ఇంకొంచెం వెయిట్ చేసిన తర్వాత దాని విలువ అనేది యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుద్ది, అంటే ఆరు వేల రూపాయలు పెరిగిపోద్ది. అయితే ఆల్రెడీ మీకు ఒక కోరిక ఉంటుంది, ఎలాగైనా ఈ సేల్లో ఐఫోన్ కొనుక్కోవాలి అని చెప్పేసి యాభై వేల వరకు వాళ్ళ బడ్జెట్ని స్ట్రెచ్ చేసుకుంటూ వస్తారు చూసారా. మీరు ఇంకొంచెం డబ్బులు యాడ్ చేసుకొని యాభై ఆరు వేలకు అప్పో సొప్పో చేసి కొనుక్కోవడానికి రెడీ అయిపోతారు. సో మొత్తానికి ఫ్లిప్కార్ట్ వాళ్ళు చేసింది ఏంటి అంటే మీ బడ్జెట్ నలభై వేలు అయితే మీతోటి ఇంకొక పదిహేను వేలు ఎక్స్ట్రా ఖర్చు చేయించారు. ఒకవేళ మీరు ఆ పదిహేను వేలను అఫోర్డ్ చేయగలుగుతారు అనుకుంటే మాత్రమే ఈ ఐఫోన్ ఫిఫ్టీన్ని యాభై ఐదు వేలకు కొనుక్కోండి. ప్లస్ మెంటల్గా ఫిక్స్ అవ్వండి, యాభై వేలకు దొరకకపోతే ఇంకొక ఐదు వేలు మీరు ఎక్స్ట్రా పే చేయడానికి రెడీ ఉన్నారా లేదా అనేది ఫిక్స్ అవ్వండి. ఒకవేళ మీకు ఈ ఫోన్ అనేది యాభై వేలకి ఈ సేల్లో దొరకకపోతే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ఇంకొక సేల్ వస్తుంది, ఆ సేల్లో అయితే కొనుక్కోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఒక బడ్జెట్ లిమిట్ చెప్తాను చూడండి. ఈ బడ్జెట్ లిమిట్ని మీరు ఫాలో అయినట్టయితే మీ డబ్బులు వేస్ట్ అవ్వవు. ఒకవేళ మీరు స్టూడెంట్ అయితే పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల మొబైల్ అనేది మన డే టు డే లైఫ్ అవసరాల కోసం అయితే సరిపోద్ది. దానికంటే ఎక్కువ డబ్బులు పెట్టి మనం మొబైల్ కొనుక్కోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి అయితే నేను అనుకోవట్లేదు. పేరెంట్స్ అయితే ఇరవై వేల రూపాయల వరకు అయితే మొబైల్ కొనుక్కోవచ్చు. దీంతో పాటు మీరు మొబైల్ ఎన్ని సంవత్సరాలు వాడతారు అనే దాని మీద డిపెండ్ అయ్యి కూడా మనం ఎంత డబ్బులు ఖర్చు చేయాలనే విషయం ఆధారపడి ఉంటుంది. మీరు మొబైల్ని రెండు సంవత్సరాల వరకు వాడతారనుకుంటే ఇరవై వేల రూపాయల వరకు అయితే ఖర్చు చేయొచ్చు. ఒకవేళ మీరు మొబైల్ మూడు సంవత్సరాల వరకు వాడతారనుకుంటే ముప్పై వేల రూపాయల వరకు అయితే ఖర్చు చేయొచ్చు. ఇప్పుడు ఇప్పటి వరకు నేను చెప్పింది ఎవరికి అని అంటే మాకు లిమిటెడ్ శాలరీ వస్తుంది, మేము రెంటెడ్ హౌస్లో ఉంటాం, మాకు ఓన్ హౌస్ లేదు, నాకు ఆ ఖర్చులు ఉన్నాయి ఈ ఖర్చులు ఉన్నాయి అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు సరే, వాళ్ళకి మాత్రం. అలా కాకుండా నా దగ్గర అన్లిమిటెడ్ డబ్బులు ఉన్నాయి, నేను ఏ వస్తువు కొనుక్కున్నా కూడా నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, మా నాన్న దగ్గర ఫుల్ డబ్బులు ఉన్నాయి, నాకు బిజినెస్లో ఎక్కువ డబ్బులు వస్తాయి అనుకునేటప్పుడు మీకు ఎటువంటి లిమిట్స్ లేవు, మీరు ఏ మొబైల్ అయినా కొనుక్కోవచ్చు. మొత్తం చెప్పాల్సుకున్నది ఏంటి అంటే మీరు వెల్ సెటిల్డ్ అయితే మీరు యాభై వేల మొబైల్ కొనుక్కున్నా లక్ష రూపాయల మొబైల్ కొనుక్కున్నా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో నేను చెప్పేది వాళ్ళ గురించి కాదు. నెక్స్ట్ మనం మొబైల్ కొనేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు విషయాలు ఉంటాయి. ఒకటి ప్రాసెసర్, ర్యామ్, స్టోరేజ్ టైప్. ఈ మూడు విషయాల ఆధారంగా మనం మొబైల్ని డిసైడ్ చేసుకున్నట్టయితే మన డబ్బులు అనేవి వేస్ట్ అవ్వవు. అయితే మరి ఏ ప్రాసెసర్ మొబైల్ కొనుక్కోవాలి అంటే ఒకవేళ మీ బడ్జెట్ అనేది పదిహేను వేలు లోపు అయితే మీడియాటెక్ ప్రాసెసర్ ఉన్న మొబైల్ కొనుక్కోండి. ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ మీరు బడ్జెట్ పెట్టాలి అనుకుంటే స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ ఉన్న మొబైల్ కొనుక్కోండి. ఒకవేళ మీ బడ్జెట్ అనేది పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉందనుకోండి, అటువంటిప్పుడు ఇక్కడ మొబైల్ కంపెనీస్ అనేవి చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాయి. ఏ ప్రాసెసర్ అనేది ఎందుకు లాంచ్ చేశాయి, ఏ పేరుతో లాంచ్ చేశాయి అనేది తెలియకుండా చేశాయి. దీని గురించి నేను ఒక డెడికేటెడ్ వీడియో కూడా చేశాను. అయితే ఇక్కడే మనం అంటుటు బెంచ్ మార్క్ స్కోర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆసరా చేసుకోవాల్సి ఉంటుంది. మీ బడ్జెట్ అనేది పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో అనుకోండి, అటువంటిప్పుడు ఐదు లక్షల నుంచి ఏడు లక్షల అంటుటు బెంచ్ మార్క్ స్కోర్స్ ఉండే మొబైల్ తీసుకోవాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉంటే ఏడు నుంచి పది లక్షల అంటుటు బెంచ్ మార్క్ స్కోర్స్ ఉండే మొబైల్ తీసుకోవాలి. సో ఇలా మనం ప్రతి ప్రైస్ కేటగిరీకి ఒక అంటుటు బెంచ్ మార్క్ స్కోర్స్ పెట్టేసుకొని మొబైల్ని అయితే డిసైడ్ చేసేసుకోవచ్చు. అదే నలభై వేల కంటే ఎక్కువ ప్రైజింగ్ ఉండే మొబైల్ని తీసుకోవాలి అంటే అంటుటు బెంచ్ మార్క్ స్కోర్స్ అనేవి పదిహేను లక్షల కంటే ఎక్కువ ఉండాలి. ఇక ర్యామ్ గురించి మాట్లాడితే దీనిలో మనకు L P D D R four X, five X దానికంటే తక్కువ కూడా ఉంటాయి. కాకపోతే ఇక్కడ మినిమం మీరు L P D D R four X RAM ఉండేవి మాత్రమే తీసుకోండి. పదిహేను వేల కంటే ఎక్కువ బడ్జెట్ పెడుతున్నారంటే. ఇక మీరు ఇరవై ఐదు వేలు అట్లా పెడుతున్నారంటే ఎల్పిడిడిఆర్ ఫైవ్ ఎక్స్ ర్యామ్తో కూడా మొబైల్ దొరుకుతాయి. ఫోర్ జీబీ ర్యామ్ ఉండే మొబైల్స్ని తీసుకోకండి. పదిహేను వేల కంటే ఎక్కువ డబ్బులు పెడుతున్నారంటే ఎయిట్ జీబీ ర్యామ్ ఉండే మొబైల్స్ని తీసుకోండి. అయితే మీరు పదిహేను వేల కంటే తక్కువ బడ్జెట్లో ఎయిట్ జీబీ ర్యామ్ దొరికినా కూడా అవాయిడ్ చేయడమే బెస్ట్. ఎందుకంటే దానిలో ఉండే ప్రాసెసర్ అనేది ఎయిట్ జీబీ ర్యామ్కి కంపాటబిలిటీగా ఉండదు కాబట్టి. సో అటువంటి మొబైల్స్ని స్కిప్ చేసేయండి. ఇక చాలా మొబైల్ కంపెనీస్ అనేవి ఒక గిమ్మిక్ని ప్లే ప్లే చేస్తూ ఉంటాయి వర్చువల్ ర్యామ్ పేరుతోటి. ఎయిట్ జీబీ ర్యామ్ అసలు ర్యామ్ ఇచ్చి eight G B RAM virtual RAM ఇచ్చేసి సిక్స్టీన్ జీబీ ర్యామ్ అంటూ ఉంటాయి. ఆ eight G B RAM virtual RAM అనేది ఓన్లీ గిమ్మిక్ మాత్రమే, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ చూడాల్సింది స్టోరేజ్ టైప్. ఈఎంఎంసీ ఉంటుంది, యూఎఫ్ఎస్ ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో ఈఎంఎంసీ తోటి వచ్చే మొబైల్స్ చాలా తక్కువ కాబట్టి వాటిని స్కిప్ చేసేద్దాం. యూఎఫ్ఎస్లో కూడా మనకు యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేయండి. ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో పెడుతున్నారంటే యూఎఫ్ఎస్ త్రీ పాయింట్ జీరో, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్యలో మొబైల్ కొంటున్నారంటే యూఎఫ్ఎస్ త్రీ పాయింట్ వన్, ముప్పై వేల కంటే ఎక్కువ డబ్బులు పెడుతున్నారు అంటే యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరో ఉండే విధంగా చూసుకోండి. దీంతో పాటు మొబైల్ కంపెనీస్ అనేవి ఇంకొక గిమ్మిక్ని కూడా ప్లే చేస్తూ ఉంటాయి. ఎక్కువ స్టోరేజ్ ఉండే మొబైల్ తీసుకుంటేనేమో స్టోరేజ్ టైప్ ఎక్కువ ఇస్తూ ఉంటారు, తక్కువ స్టోరేజ్ తక్కువ స్టోరేజ్ ఉండే మొబైల్స్ తీసుకుంటూ ఉంటే స్టోరేజ్ టైప్ని వేరే ఇస్తూ ఉంటారు. సో ఈ విషయాన్ని కూడా మీరు గమనించి మొబైల్ తీసుకోండి. ఈ నెక్స్ట్ పాయింట్, ఈ మొబైల్కి ఎన్ని ఎక్కువ బొక్కలు ఉంటే ఆ మొబైల్ ఫోన్ అనేది అంత మంచి ఫొటోస్ని క్యాప్చర్ చేస్తా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాకపోతే అది మన భ్రమ మాత్రమే. మొబైల్లో ఎన్ని కెమెరాస్ ఉన్నా సరే, ఒకవేళ మీ బడ్జెట్ అనేది పదిహేను వేలు అనుకోండి, అటువంటిప్పుడు దీనిలో ఉండే ఈ ప్రైమరీ కెమెరా ఏదైతే ఉంటుందో అది ఒక్కటి మాత్రమే పనిచేస్తుంది, మిగతా అన్ని యూజ్లెస్. ఒకవేళ మీ బడ్జెట్ అనేది ఇరవై వేల నుంచి ముప్పై వేల మధ్యలో ఉంటే అటువంటిప్పుడు అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా ఇస్తారు. సో అదొకటి యూస్ఫుల్ ఉంటుంది. మీ బడ్జెట్ అనేది యాభై వేల కంటే ఎక్కువ ఉంటే, సో ఇక్కడ మన మొబైల్లో ఎంత ఎక్కువ మెగా పిక్సెల్ కెమెరా ఉన్నది అనే దానికంటే మొబైల్ తోటి క్యాప్చర్ చేసిన తర్వాత, ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాత పోస్ట్ ప్రాసెసింగ్ ఎంత బాగుంది అనేదే మన ఫోటో యొక్క క్లారిటీని డిసైడ్ చేస్తా అన్నట్టు. సో ఇప్పుడు మనకు మార్కెట్లో చూసుకున్నట్టయితే చాలా మంచి ఫొటోస్ క్యాప్చర్ చేసే మొబైల్ల గురించి మాట్లాడినట్టయితే పిక్సెల్ ఒకటి ఉంటుంది, ఐఫోన్ ఉంటుంది, శాంసంగ్ ఉంటుంది, వివో ఉంటుంది. అయితే దీనిలో మళ్ళీ మనకు ఇన్స్టాగ్రామ్ రెడీ ఫొటోస్ కావాలా లేకపోతే రా ఫొటోస్ కావాలా అనే దాని మీద డిపెండ్ అయ్యి ఈ లిస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. మీకు ఇన్స్టాగ్రామ్ రెడీ ఫొటోస్ కావాలి అంటే వివో లాంటి మొబైల్స్ అనేవి చాలా మంచి ఫొటోస్ని క్యాప్చర్ చేసి ఇస్తుంటాయి. దాని తర్వాత Samsung, iPhone, Pixel mobiles capture చేస్తూ ఉంటాయి. దాని తర్వాత ఎవరైనా చాలా మంది కెమెరాను దృష్టిలో పెట్టుకొని మొబైల్ కొంటున్నారు అంటే యూట్యూబ్ రివ్యూస్ చూసి అసలు మొబైల్ కొనుక్కోకండి. చాలా మటుకు స్పాన్సర్ వీడియోస్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే ఒక మొబైల్ని కొనుక్కోవాలి కెమెరా పర్పస్ కోసం అని అనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసేసి ఆ మొబైల్ మోడల్ నేమ్ టైప్ చేసేసి పక్కకు ఫొటోస్ అని టైప్ చేయండి. మీకు చాలా రకాల ఫొటోస్ అనేవి ఆ ఫోన్ తోటి క్యాప్చర్ చేసినవి ఇంటర్నెట్లో వస్తాయి. సో దాని ఆధారంగా మనం డిసైడ్ అవ్వచ్చు. నెక్స్ట్ మనం మొబైల్ కొనుక్కునేటప్పుడు మొబైల్లో చూడాల్సింది డిస్ప్లే. ఇప్పుడు మనకి ఎల్సీడీ డిస్ప్లేస్ ఉంటాయి, తర్వాత ఓఎల్ఈడి డిస్ప్లేస్ ఉంటాయి. ఎల్సీడీ డిస్ప్లేస్ అనేవి తక్కువ బడ్జెట్లో దొరుకుతూ ఉంటాయి, ఓఎల్ఈడి డిస్ప్లేస్ అనేవి కొంచెం ఎక్కువ బడ్జెట్ పెడితే దొరుకుతూ ఉంటాయి. అయితే దీనిలో ఈ మధ్యకాలంలో ఇంకొకటి యాడ్ చేశారు, అదేంటి అంటే బ్రైట్నెస్ అని చెప్పేసి, నిట్స్ అని చెప్పేసి ఒకటి యాడ్ చేస్తూ ఉంటారు. సో ఆ గిమ్మిక్లో అయితే పడకండి. ఒకవేళ మీరు పదివేలు పదమూడు వేల బడ్జెట్లో మొబైల్ కొనుక్కుంటున్నారు అంటే L C D with one twenty hertz refresh rate దొరుకుద్ది, లేదా అమోలెడ్ డిస్ప్లే నైంటీ హెర్ట్జ్ తోటి దొరుకుద్ది. ఇక పదిహేను వేల కంటే ఎక్కువ బడ్జెట్ పెట్టారు అనుకుంటే super AMOLED display with one twenty hertz దొరుకుద్ది. నలభై వేల కంటే ఎక్కువ రేట్ పెడుతున్నామంటే ఎల్పిటిఓ డిస్ప్లే దొరుకుతూ ఉంటాయి one twenty hertz refresh rate తోటి. ఇక బ్యాటరీస్ గురించి మాట్లాడితే minimum five thousand m A h battery ఉండే మొబైల్స్ అయితే కొనుక్కోండి. ఇక దానికంటే తక్కువ బ్యాటరీ బ్యాకప్ ఉండే మొబైల్ తీసుకుంటే బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువ రాదు. ఇక మొబైల్ సాఫ్ట్వేర్ విషయానికి వచ్చినట్టయితే మనకు చాలా రకాల ఓఎస్లు దొరుకుతూ ఉంటాయి కదా. నన్ను అడిగితే మాత్రం వన్ యూఐ అనేది చాలా బాగుంటుంది, ఫీచర్స్ ఉంటాయి, బ్లోట్వేర్స్ అనేవి తక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఓఎస్ గురించి మాట్లాడినట్లయితే ఆక్సిజన్ ఓఎస్ అనేది బాగుంటుంది. ఇక తర్వాత నథింగ్ ఓఎస్, ఇక దాని తర్వాత ఫన్ టచ్ ఓఎస్ ఉంటుంది. మిగతా అన్ని ఓఎస్ల గురించి మాట్లాడినట్లయితే అన్నింటిలో మనకు బ్లోట్వేర్ చూడడానికి కనిపిస్తాయి, ఫీచర్స్ అనేవి నామమాత్రంగా ఉంటాయి, నెక్స్ట్ అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా రావు. నెక్స్ట్ మనం చూడాల్సింది ఆఫ్టర్ సేల్ సర్వీస్. జనరల్గా మనకు ఆఫ్లైన్ సెంట్రిక్ మొబైల్స్ అంటే వివో, ఒప్పో, శాంసంగ్ లాంటి మొబైల్ తీసుకున్నప్పుడు సర్వీసింగ్ అనేది చాలా ఫాస్ట్ జరిగిపోద్ది. ఐఫోన్లో తీసుకున్నా కూడా సర్వీస్ సెంటర్స్ మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు, రిపేర్ కూడా ఈజీగా జరిగిపోద్ది, అన్ని పార్ట్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటూ ఉంటాయి. వేరే బ్రాండ్స్ మొబైల్ తీసుకున్నప్పుడే కొంచెం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అయితే మీలో చాలామంది మొబైల్ రివ్యూ చేసేటప్పుడు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే సర్వీస్ సెంటర్ గురించి ఎందుకు చెప్పమని అంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నా ఏరియాలో శాంసంగ్ సంబంధించిన సర్వీస్ అనేది బాగుంది, సో ఆ విషయం నేను చెప్పిన తర్వాత మీరు కూడా శాంసంగ్ మొబైల్ తీసుకున్నారనుకోండి, మీ ఏరియాలో శాంసంగ్ సర్వీస్ బాగుండకపోవచ్చు. అలానే నేను ఒక రెడ్మీ మొబైల్ సజెస్ట్ చేశాను, నా ఏరియాలో సర్వీస్ బాగుందని చెప్పేసి, మీ ఏరియాలో కూడా అటువంటి సర్వీస్ దొరుకుతుందని నమ్మకం ఏం లేదు. ఇది ప్రాంతానికి ప్రాంతానికి వేరే విధంగా ఉంటుంది కాబట్టి ఇక అది మీరే లోకల్లో చెక్ చేయాల్సి ఉంటుంది, మీ ఏరియాలో ఆఫ్టర్ సేల్ సర్వీస్ దేనిది బాగుంటుంది అనేది. దాని తర్వాత ఏ బ్రాండ్కి సంబంధించిన మొబైల్ కొనుక్కోవాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పటివరకు నేను చూసిన దాంట్లో చాలా బ్రాండ్స్లలో ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ షామీ మొబైల్ తీసుకున్నారనుకోండి, హీటింగ్ ఇష్యూస్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. అదే మనం వన్ ప్లస్ మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే క్వాలిటీ ఇష్యూలు వస్తూ ఉంటాయి. అంటే గ్యాప్స్ రావడమైనా కానివ్వండి, గ్రీన్ లైన్ ఇష్యూస్ రావడమైనా కానివ్వండి, ఇటువంటివన్నీ ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. పోకో మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే మదర్ బోర్డ్ ఇష్యూస్ ఎక్కువ వస్తూ ఉంటాయి, బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువ రాదు. మోటోరోలా మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే గ్రీన్ లైన్ ఇష్యూస్తో పాటు సర్వీస్ అనేది అంత బాగుండదు. నథింగ్ మొబైల్స్ అనేవి ఆఫ్టర్ సేల్ సర్వీస్ అనేవి బాగోవు. సమస్యలు ఎక్కువగా రాని మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే శాంసంగ్, వివో, తర్వాత ఐక్యూ లాంటి బ్రాండ్స్లలో అయితే ఎక్కువగా వినిపించలేదు. దానిలో కూడా వస్తాయి కానీ చాలా తక్కువ వినిపిస్తూ ఉంటాయి. ఇక మనము Tecno, Infinix, itel, Lava, Honor ఇటువంటి మొబైల్స్ గురించి మాట్లాడినట్టు వీటికి సంబంధించిన ఆఫ్టర్ సేల్ సర్వీస్ అనేది అంత బాగున్నట్టు నాకు అనిపించలేదు. అంతేకాకుండా వీటిలో సాఫ్ట్వేర్ అప్డేట్స్ కూడా అంత ప్రాపర్గా వచ్చినట్టయితే నాకు అనిపించలేదు. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎటువంటి మొబైల్ కొనుక్కోవాలి అని చెప్పేసి ఒక క్లారిటీ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మరి ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు క్లారిటీ రాలేదనుకోండి, మన తెలుగు టెక్ ట్యూబ్ డీల్స్ అని చెప్పేసి టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. దాంట్లో ఏ మొబైల్ ఎంత రేటు కొనుక్కోవాలి అనేది నేను అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓన్లీ మొబైల్సే కాకుండా టీవీస్, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఏ వస్తువు అయినా సరే తక్కువ ధరకు వచ్చినప్పుడు అది వాల్యూ ఫర్ మనీ అనిపిస్తే దానిలో నేను పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి కొనుక్కొని అయితే మీరు డబ్బులను సేవ్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.